హాయ్ అండి, ఈరోజు ఎంతో టేస్టీగా ఈజీగా సాంబారు ఇలా చేసుకుని చూడండి ఒకసారి, తప్పకుండా మీకు నచ్చుతుంది. దానికోసం కందిపప్పు కడిగి కుక్కర్లో పెట్టుకోవాలి. 3 టమాటాలు కట్ చేసి కుక్కర్లో వేసుకొని మూత పెట్టుకుని 3 విజిల్స్ రానిచ్చాక కుక్కర్ ఆవిరంతా పోయేసరికి వేరే గిన్నెలో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకుని వాటిని వేగనివ్వాలి. అవి వేగేసరికి వెల్లుల్లి కచ్చపచ్చగా దంచుకుని వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు చూసి అప్పుడు అందులో పచ్చిమిరపకాయలు కూడా 2 కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కరివేపాకు వేసుకోవాలి. మీ దగ్గర అవైలబుల్గా ఉంటే ఇంగువ వేసుకోండి, ఇంకా బాగుంటుంది. నా దగ్గర ఇంగువ లేదు, వేసుకోవట్లేదు. నేను ఈ సాంబార్లోకి అయితే స్వీట్ పొటాటో వేసుకుంటున్నాను, చాలా బాగుంటుందండి. మా అమ్మగారు చేస్తారు ఇలాగా స్వీట్ పొటాటో. ఇంకా బెండకాయ ముక్కలు, సొరకాయ ముక్కలు వేసుకుని ఉప్పు, పసుపు వేసుకుని వీటిని కొంచెం మగ్గనివ్వాలి. ఆ తాలింపంతా వీటికి పట్టి ముక్కలు కాస్త మగ్గిన తర్వాత మనకి ఈలోగా పప్పు అయిపోతుందండి. ఈ ముక్కలు మగ్గేసరికి పప్పు మూత తీసుకుని చక్కగా కలుపుకోవాలి, మెదుపుకోవాలి పప్పుని. పప్పుకుని మెదుపుకున్న తర్వాత మనం ముందుగానే నానబెట్టుకున్న చింతపండుని గుజ్జు తీసుకోవాలి. మెదిపిన పప్పుని ముక్కల్లో కాస్త మగ్గిన ముక్కల్లో వేసుకుని చింతపండు రసం కూడా పోసుకుని మనం చూసుకోవాలి మనకి ఎంత పులుపు సరిపోతుంది అనేది చూసుకుని అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత కారం కొంచెం నార్మల్గా మనం వేసుకుంటాం కదా గరం మసాలా, అది కొంచెం వేసుకుని మనకు కావలసినంత తగినంత వాటర్ పోసుకోవాలి. మనకి ఎంత సాంబార్ కావాలనుకుంటున్నామో దాన్ని బట్టి క్వాంటిటీని హెచ్చు తగ్గులు చేసుకోవాలి. నేనైతే మాకు సరిపడా సాంబార్ పెట్టుకున్నాను. ఇది నాకైతే 2 రోజులు సరిపోతుంది. ఆ తర్వాత దానికి మూత పెట్టుకుని చక్కగా మరగనివ్వాలి. ఈ ముక్కలన్నీ ఉడకాలి, బాగా మెత్తగా ఉడికేంత వరకు సాంబార్ మరుగుతూనే ఉండాలి. సిమ్లో పెట్టి మరిగిస్తే బాగుంటుంది, హైలో పెడితే సాంబార్ దగ్గర పడుతుంది, ముక్కలు ఉడకవు. చూసారు కదా, స్వీట్ పొటాటో కొంచెం లేట్గా ఉడుకుతుంది, దాన్ని మనం చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా నేను 15 నుంచి 20 నిమిషాలు మరిగిన తర్వాత ఇందులో సాంబార్ పొడి వేసుకున్నాను. సాంబార్ పొడి వేసుకున్న తర్వాత నేనైతే లాస్ట్లో చిన్న అల్లం ముక్క దంచి వేసుకుంటానండి. అల్లం ముక్క దంచి వేసుకుంటే ఆ టేస్ట్ వేరుగా బాగుంటుంది. ఇప్పుడు స్వీట్ పొటాటో ఉడికిందో లేదో చెక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి వేడి వేడి సాంబార్ రెడీ అయిపోతుంది. మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు. Thank you for watching. Subscribe my channel, support my channel.